ఒక విద్యార్థి మీద ప్రయత్నం చేస్తే నువ్వే పరామర్శిస్తావా ఇదేనా మీ వైసీపీ కార్యకర్తల విలువ ఇదేనా మీ పార్టీ నేర్పించిన విలువలు మీ కార్యకర్తలకి మీరు నేర్పించిన విలువలు ఇవ్వేనా మళ్ళీ నువ్వు వాళ్ళని వెనకేసుకొని వస్తున్నావా అంటే మిగతా వైసీపీ కార్యకర్తలు కూడా ఇదే విధంగా ఉండాలని నువ్వు చూసి చూసిస్తున్నావా నడుతున్నావు ఇదే విధంగా ఉండండి అని మీ కార్యకర్తలకు చెప్తున్నావా నేను అదే విధంగా ఉండా కాబట్టి మీరు అదే విధంగా ఉండ ఉండండి అని నువ్వు చెప్తున్నావా నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు వైసీపీ కార్యకర్తలకి మీరు రేప్ చేయండి దొంగతనాలు చేయండి పోలీసు వాళ్ళ మీద హత్యా ప్రయత్నాలు చేయండి మిమ్మల్ని జైల్లో వేస్తే నేను వచ్చి పరామర్శిస్తా అని నువ్వు నీ కార్యకర్తలకి చెప్తున్నావా నడుతున్నాం మళ్ళీ పోలీసు వాళ్ళ మీద విమర్శలు వాళ్ళు తప్పు చేశారని ఏం చేయాలా కాదురా ఏం చేయాలరా నాకు చెప్పండి ఏం చేయాలా హత్యా ప్రయత్నం చేస్తే ముద్దు పెట్టాలా అమ్మాయిల మీద దాడి చేస్తే ముద్దు పెట్టాలా దండాలా ఏం చేస్తారు పోలీసు వాళ్ళు మీరు హత్యా ప్రయత్నాలు చేసుకుంటా మేం వైసీపీ అనగానే ఆ పిక్చర్ వస్తున్నాడని చెప్పేసి పోలీసు వాళ్ళు గమ్ముగా ఉండాలా ఇంకొక ఆయన అంబాటి రాంబాబు ఆయన పుళ్ళు కోరికాడంట పొళ్ళుట తిక్కినాకు పుళ్ళు ఊరగొడతారా రే ఏందా పుళ్ళు పోలీసు చూసి ఏం చేస్తావా ఏం చేస్తావు మేము అనేది ఒకటే ఈ రోజుకైనా జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలి ఇంకా ఎన్ని రోజులు నీ కేసులు ట్రయల్కి వచ్చేదానికి ఎన్ని రోజులు నీకు ఈ కేసులు జరుగుతాయి ఇంకొక ఐదు వేల రోజులు జరగద్దా ఇప్పుడు ఐదు వేల రోజులు జరిగినాయి ఇంకా హౌ లాంగ్ ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం ఇంకా ఎన్ని రెండు వేల రోజుల మూడు వేల రోజుల నాలుగు వేల రోజుల పదివేల రోజుల ఎంత మంది హైకోర్టు జడ్జిలు మారారు సుప్రీంకోర్టు జడ్జిలు ఎంత మంది మారారు ఈ ఐదు వేల రోజుల్లో నీకు సంబంధించిన నీ ట్రయల్ కోర్టు జడ్జిలు ఎంతమంది మారారు ఈ ఐదు వేల రోజుల్లో ఏం జరుగుతుందని అడుగుతున్నాం నువ్వు మొగోడవైతే కోర్టుకు పో ఏ వాయిదా అడగను నాకు వద్దు వాయిదాలు వద్దు ఆరు నెలల్లో ఆరు నెలల్లో నా కేసుకు తీర్పిండి అని అడుగు కూటమి ప్రభుత్వం నీ వెనకుంటుంది ఈ విషయంలో మేమందరం మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం నువ్వు మొగాడు అయితే రా ఆరు నెలలు కోర్టులో తెలుసుకుంటాం ఆరు నెలలు రోజు నేను కోర్టుకు వస్తా నేను ఖాళీగా ఉన్నా నాకు పని లేదు బెంగళూరు పోయే బదులు కోర్టుకు వస్తానని చెప్పు చెప్పు నాకు ఇంక కేసులు వద్దు అటో ఇటో తేల్చండి అని చెప్పే దమ్ము ధైర్యం నీకు గాని ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన ఎదవలకు అందరికీ ఎవరికైనా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా లేదే రారే భయం మళ్ళీ మీరు మా గురించి మాట్లాడతారు మళ్ళీ మమ్మల్ని తిట్టా ఉంటారు కానీ మేమింటా ఇనా మేమింటా కూర్చోవాలా నో ఈరో నేను చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ బాబు గురించి కానీ మాట్లాడే పని అయితే ఫస్ట్ నీ కేసులు తెగదింపు చేసుకొని రా కోర్టుకు పో దమ్మున్న మగాడి పడ్డావు కదా పోకాట్టుకి ఆరు నెలల్లో రోజు నేను ఇడ కూర్చుంటా నా ట్రైల్ కంప్లీట్ చేయండి అని చెప్పే దమ్ము ధైర్యం లేనోడివి తెలుగుదేశం పార్టీ గురించి కానీ తెలుగుదేశం పార్టీ విధానాల గురించి కానీ మాట్లాడే హక్కు కూడా లేకదని కూడా నేను మనవి చేస్తున్నా ఇంకోటి కూడా చెప్తున్నాం చెప్పుతో కొట్టాలా డెఫినెట్గా కొట్టాలి నేను ఎందుకు కొట్టాలంటే నువ్వు చేసిన తప్పులకి నువ్వు చేసిన దొంగతనాలకి శిక్ష పడకుండా తప్పించుకుంటున్నావు కాబట్టి నువ్వు ఒక ద్రోహివి కాబట్టి నువ్వు ఒక దొంగవ కాబట్టి నీతో పాటు మంచోళ్ళు ఉంటారా ఎట్లుంటారు నీ సీఎంఓ నీ నువ్వు సీఎంగా ఉన్నప్పుడు సీఎంఓలో ఉండే వాళ్ళందరూ దొంగలే నీ మంత్రులందరూ దొంగలే నీ చుట్టూ ఉన్న బ్యాచ్ అంతా దొంగ బ్యాచే నీకు ఉండే మెయిన్ కార్యకర్తలు సగం మంది ఇటువంటి వాళ్ళే మంచోడు ఎవడు నీతో ఉండడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం మాటలు జాగ్రత్తగా రాని నువ్వు గౌరవంగా మాట్లాడితే మేము గౌరవంగా మాట్లాడతాం నువ్వు రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడితే మేము రెస్పెక్ట్ఫుల్గానే మాట్లాడతాం నువ్వు మాకు విలువిస్తే మేము మీకు విలువిస్తాం అంతేగాని ఏది కూడా వన్ వే ట్రాఫిక్ ఉండదని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా నో వన్ వే ట్రాఫిక్ You give respect and take respect. You give respect, we will give you more respect than what you give us. And that's a promise.